Hi friends, welcome to Aravind Cars and Bikes Gudivada. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అడ్వాన్స్గా. 30 డేస్ 30 కార్స్ జాతర సీజన్ 2లో డే 29లో భాగంగా ఈరోజు XUV500 అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. XUV500 complete top end model అనమాట. సీజన్ 2లో 29 వరకు వచ్చామంటే కేవలం మీ అందరి సపోర్ట్తోనండి. మీరు ఇచ్చే సపోర్ట్తో మేము ముందుకైతే ఇంతవరకు అయితే వచ్చాము. Thank you so much అండి. యూట్యూబ్లో మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేటు మీ ముందుకి నోటిఫికేషన్లో రావాలి అంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్ మిస్ అవ్వకుండా వస్తుంది. ఇది ఆల్ ఎంటర్టైన్మెంట్ ఛానల్ లాంటి ఛానల్ కాదు. ఖచ్చితంగా తక్కువ రేట్లో కార్ని కానీ బైక్ని కానీ సొంతం చేసుకోవాలన్న కలను పూర్తి చేసుకోవాలనుకున్న ఛానల్ అనమాట ఇది. ఖచ్చితంగా మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటేనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఒకసారి వీడియోలోకి వెళ్ళే ముందు రైట్ రౌండ్ లో క్లారిటీగా వెహికల్ అయితే చూడండి. మంచి తక్కువ ధరలో డీలర్ రేట్లో వెహికల్ ని మీ ముందుకైతే తీసుకొచ్చాను. వెహికల్ మొత్తం రైట్ రౌండ్ లో క్లారిటీగా చూడండి. ప్రతి ఒక్క అప్డేట్ మీకైతే ఇస్తాను. వెహికల్ వచ్చేపాటికి కంప్లీట్ టాప్ ఎండ్ అండి. 6 ఎయిర్ బ్యాగ్ వెహికల్ వచ్చేపాటికి ఇది XUV500 అనమాట. 7 సీటర్ వెహికల్ అండి. ఫ్యూయల్ టైప్ వచ్చేపాటికి డీజిల్ ఉంటుంది. చాలా బాగుందండి వెహికల్ వచ్చేపాటికి. ఇది మంచి డీలర్ ప్రైస్ లో వెహికల్ అయితే మేము ముందుకు తీసుకొస్తాను. ఇక వెహికల్ డీటెయిల్స్ లోకి వెళ్ళిపోతే 2017 మోడల్ అండి XUV500. Variant వచ్చేపాటికి W8 అనమాట. ఫ్యూయల్ టైప్ వచ్చేపాటికి డీజిల్. వెహికల్ వచ్చేప్పటికి 6,99,000కి ఈ వెహికల్ అయితే ఒక డీలర్ రేట్ లో మీ ముందుకైతే తీసుకొచ్చాను. ఎందుకంటే కంప్లీట్ టాప్ ఎండ్ కాబట్టి. ఒకసారి వెహికల్ టైర్స్ కూడా మీరు చూసుకోండి. బ్రాండ్ న్యూ టైర్స్ అయితే ఉన్నాయి. ఫ్రంట్ రెండు సీల్ టైర్స్ అయితే సియట్ సంబంధించినటువంటి కంపెనీ టైర్స్ అయితే వేయించారు. బ్యాక్ టైర్స్ అయితే 50% ఉన్నాయి. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇంటీరియర్ కానీ, అవుట్లుక్ కానీ, ఎక్స్టీరియర్ కానీ, ఇంజిన్ కానీ, ఏసీ కానీ ఎక్సలెంట్ కండిషన్ లో ఉంది. 7 సీటర్ వెహికల్ కావాలి అనుకున్నా మీ మిత్రులకి వెహికల్ వీడియోని అయితే ఖచ్చితంగా షేర్ చేయండి. వెహికల్ వచ్చేప్పటికి 6 గేర్ మాన్యువల్ స్పీడ్ తో అయితే వస్తుంది. వెహికల్ లో 6 ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. అండ్ push Button start తో వెహికల్ అయితే వస్తుందండి. దీనికి లేని ఫీచర్స్ అంటూ ఉండవు. ప్రతి ఒక్క ఫీచర్ ని డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వచ్చేప్పటికి ఫ్రంట్ ఫినిషింగ్ అయితే ఈ విధంగా ఉంటుంది అనమాట. 4424 వెహికల్ నెంబర్ అయితే వచ్చేప్పటికి సేఫ్టీ పరంగా వెహికల్ కి అయితే సేఫ్ గార్డ్ అయితే వేయించారు. వెహికల్ మొత్తం అలాయ్ వీల్స్ తో వెహికల్ అయితే వస్తుందండి. ఒకసారి లోపల కూడా చూద్దాం రండి. మొత్తం ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను. క్రూజ్ కంట్రోల్ తో వెహికల్ అయితే వస్తుంది. వెహికల్ కీ వచ్చేప్పటికి ఈ విధంగా ఉంటుంది అనమాట. కీలెస్ ఎంట్రీ అనమాట. ఇది push Button start కాబట్టి కీలెస్ ఎంట్రీ ఈ విధంగా ఉంటుంది. డైరెక్ట్ గా బటన్ స్టార్ట్ అనమాట. 6 గేర్ మాన్యువల్ గేర్ తో వెహికల్ అయితే వస్తుంది. వెహికల్ టచ్ స్క్రీన్ కూడా ఉంటుంది అనమాట. కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. ఒకసారి ఇంజిన్ స్టార్ట్ చేస్తాము.
మీరు చూసుకోవచ్చు. వెహికల్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఏసీ కానీ అంతా పర్ఫెక్ట్గా ఉందండి. వెహికల్ వచ్చేపాటికి 99,000 కిలోమీటర్లు తిరిగింది. మీరు చూసుకోవచ్చు, 99,000 కిలోమీటర్లు తిరిగింది. తర్వాత కూల్ నాబ్ కూడా, కూల్ బాక్స్ కూడా ఇలా విధంగా ప్రొవైడ్ చేస్తారు. ఆర్మ్ రెస్ట్ ఉంటుంది. ఆర్మ్ రెస్ట్ పైన కూల్ నాబ్ అయితే ఉంటుంది. మొత్తం ఇంటీరియర్ కానీ మొత్తం మీరు చూసుకోవచ్చు. వెహికల్ స్పెషాలిటీ XUV500లో ఏంటంటే సీట్స్ మొత్తం ఫోల్డ్ చేసుకోవచ్చు అండి కంప్లీట్గా. ఈ విధంగా ఎయిర్ బ్యాగ్స్ అయితే ఈ విధంగా ఉంటాయి. ప్రతి అప్పర్ పిల్లర్కి ఈ విధంగా మొత్తం 1, 2, ఇక్కడ ఫ్రంట్ ఇక్కడ ఒకటి ఉంటుంది అనమాట, 3 ఇక్కడ ఒకటి ఉంటుంది, 4, 5 బ్యాక్ సైడ్ ఒకటి ఉంటుంది అనమాట. మొత్తం 6 ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే క్లస్టర్లో వచ్చేపాటికి ఎయిర్ బ్యాగ్ సింబల్ అయితే ఒకటి వస్తుందండి. అదొకటి మీరు చెక్ చేయించుకోవాలి. ABS symbol ఒకటి, ఎయిర్ బ్యాగ్ సింబల్ ఒకటి వస్తుంది. ఇంకోటి వచ్చేపాటికి ఆ టైర్లో గాలి తగ్గిందని ఒకటి చూపిస్తుంది. మొత్తం మీరు చూసుకోండి. ఈ విధంగా డాష్ బోర్డ్ అయితే ఈ విధంగా ఉంటుంది. దీనికి క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. క్రూజ్ కంట్రోల్ తెలుసు కదా, హైవేస్లో చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది వెహికల్. క్రూజ్ కంట్రోల్ వచ్చేప్పటికి XUV500 long జర్నీకి బాగా యూజ్ అవుతుంది. అండ్ మీరు చూసుకోవచ్చు, 4 పవర్ విండోస్తో వెహికల్ అయితే వస్తాయి. ఆటో అడ్జస్టబుల్ మిర్రర్స్ కూడా ఉంటాయి అన్నమాట దీనికి. అండ్ లాక్ చేయగానే మిర్రర్స్ కూడా క్లోజ్ అవుతాయి. ఫ్యూచర్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా క్లోజ్ అయిపోతాయి మిర్రర్స్ వచ్చేపాటికి చాలా స్టైలిష్ లుక్లో ఉంటుంది అనమాట. అండ్ సెంట్రల్ లాకింగ్ ఉంటుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ AC కూడా ఉంటుంది దీనికి. మొత్తం ఆల్ ఫీచర్స్ అన్ని కంపెనీ ప్రొవైడ్ చేస్తుందండి వెహికల్కి వచ్చేపాటికి. బ్యాక్ సైడ్ సీటింగ్ కూడా చూద్దాము. అండ్ బ్యాక్ వ్యూకి ఈ విధంగా ఇట్లా ప్రొవైడ్ చేస్తారనమాట. 5-7 సీటర్ వెహికల్ కాబట్టి చాలా స్టైలిష్ లుక్లో ఉంటుంది అనమాట వెహికల్ వచ్చేపాటికి. అండ్ బ్యాటరీ కూడా న్యూ బ్యాటరీ, వారంటీ కార్డు కూడా ఉందండి ఇక్కడ. ఇది చూడొచ్చు, కవర్స్ కూడా పోలేదు వెహికల్కి వచ్చేపాటికి. ఈ విధంగా ఉంటుంది అనమాట. అండ్ ఒకసారి బ్యాక్ సైడ్ కూడా చూద్దాము. బ్యాక్ సైడ్ కూడా చూడండి, కంప్లీట్ లెదర్ సీట్ కవర్స్ అనమాట. లెదర్ సీట్ కవర్స్. ఆ తర్వాత ఏసీ వచ్చేపాటికి ఈ విధంగా ఇక్కడైతే ప్రొవైడ్ అవుతుంది. బ్యాక్ సైడ్ వచ్చేపాటికి మొత్తం సీట్స్ అన్ని ఈ విధంగా మొత్తం ఫోల్డ్ చేసుకోవచ్చు.
మొత్తం వచ్చేస్తాయి అనమాట. అటు సైడ్ కూడా మొత్తం ఈ విధంగా వేసుకోవచ్చు. ఆ సీట్ కూడా, ఆ సీట్ కూడా డోర్ క్లోజ్. మొత్తం బాగా పెద్ద పెద్ద లగేజ్ ఉండే వాళ్ళకి కూడా చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు. మొత్తం సీట్స్ మొత్తం ఇలా ఫోల్డ్ అయిపోతాయి అనమాట. ఎంత పెద్ద లగేజ్ ఉన్నా సరే వెహికల్కి ఈ చివరి నుంచి ఆ చివరి వరకు మొత్తం ఏ లగేజ్ అయినా తీసుకెళ్ళచ్చు. ట్రాన్స్పోర్ట్ పరంగా కూడా XUV500ని వాడతారనమాట. కొంతమంది పర్సనల్ యూస్ చేసుకునే వాళ్ళు ట్రాన్స్పోర్ట్ పరంగా యూస్ చేస్తారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఏంటంటే ఫ్రెండ్స్, లాంగ్ జర్నీ చేసే వాళ్ళకి ఇవి స్పెషల్గా మోడిఫికేషన్ చేస్తారు, బెడ్స్ చేసేస్తారు అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేపాటికి ఎయిర్ బెడ్స్ ఉంటాయి. లాంగ్ జర్నీ చేసే వాళ్ళకి రెస్ట్ తీసుకొని కూడా ఎంత లాంగ్ జర్నీ అయినా చేయొచ్చు. XUV500లో బ్యాక్ సీటింగ్ ఈ విధంగా వస్తుంది. మొత్తం ఒకసారి ఓపెన్ చేసేవని సీట్స్ మొత్తం పైకేసి ఈ విధంగా వస్తుందండి. అదే ఓపెన్ మొత్తం మళ్ళీ సీట్స్ 7 సీటర్ అయిపోయింది అనమాట. చాలా సింపుల్గా అడ్జస్ట్ చేసుకోవచ్చు. జస్ట్ బటన్స్ ఉంటాయి అంతే అండి. ఇక్కడ ఈ బటన్స్ ఉంటాయి. ఈ బటన్ని ప్రెస్ చేసి పైకి ఇలా లాగితే మొత్తం డౌన్ అయిపోతుంది. ఈ విధంగా 7 సీటర్ ఈ విధంగా అయిపోయింది. మళ్ళీ బ్యాక్ సైడ్ కూడా 7 సీటరు చాలా ఫ్రీగా ఉంటుంది. వెహికల్ వచ్చేపాటి కంఫర్ట్ ఉంటుంది అనమాట. ఎర్టిగా టైప్ కాదు, ఎక్కువ కంఫర్ట్ అయితే వస్తుంది అనమాట XUV500. And ఇంకొకటి ఏంటంటే ఏ ఒక్క పార్ట్ మారలేదు, అన్ని ఒరిజినల్ పార్ట్స్ అనమాట. వెహికల్కి వచ్చేపాటికి నాన్ యాక్సిడెంటల్ హిస్టరీ. ఒకసారి షోరూమ్ ట్రాక్ కూడా మీరు చెక్ చేయించుకోవచ్చు. ఎక్కడ రెస్ట్ రావడం కూడా లేదండి, అంతా బాగుంది. బ్లాక్ లవర్స్కి XUV500 బాగా సెట్ అవుతుంది. మీకు ప్రతిదీ క్లారిటీగా చూపిస్తున్నాను చూడండి. ఎక్కడ ఏది యాక్సిడెంట్ అయితే అవ్వలేదండి, ఎందుకంటే ఏ పార్ట్ మారలేదు, అన్నీ ఒరిజినల్గా ఉన్నాయి. సార్ స్పెసిఫిక్ ఇన్స్పెక్షన్ అయితే చేయించుకోండి. ఒక మెకానిక్ని తెచ్చుకొని మొత్తం అంతా చూపించుకోండి. ఈ పార్ట్ కూడా చేయించుకోలేదు, అంతా ఒరిజినల్గా ఉంది. ఫ్రెండ్స్, వీడియోని అయితే పూర్తిగా చివరి వరకు చూడండి, ఎందుకంటే చాలా టైం వెచ్చించి ప్రతిదీ మీకు చూపిస్తున్నాను వీడియోని. మీరు చివరి వరకు చూడండి, చూసిన తర్వాతనే మాకు కాల్ చేయండి. ఇంజిన్ కూడా స్టార్ట్ చేసాను, ఒకసారి స్మోక్ ఏమైనా వస్తుందో చూపిస్తాను, రేస్ చేస్తాను చూడండి. అది ఫ్రెండ్స్, అది వెహికల్ వచ్చేపాటికి. అండ్ బ్యాక్ సైడ్ డోర్ కూడా చూపిస్తాను మీకు, డిక్కీ డోర్ కూడా చూపిస్తాను, ఏమైనా చేంజ్ అయినా చూపిస్తాను. డిక్కీ డోర్ కూడా ఇక్కడ నుంచి అయితే లిఫ్ట్ చేయొచ్చు. W8 XUV500 అనమాట. వెహికల్ మంచి క్వాలిటీగా ఉందండి, రెస్ట్ ఎక్కడా లేదండి, మొత్తం ఒరిజినల్గా ఉంది. డేట్ 29 అండి ఇది. 6,99,000 ప్లస్ 2% కమిషన్ ఉంటుంది, 14,000 అనమాట.
ఏ పార్ట్ చేంజ్ కాలే, డిక్కీ పార్ట్ కూడా చేంజ్ కాలేదండి. అండ్ చూసుకోవచ్చు, ఈ డోర్ కూడా చేంజ్ కాలేదు, ఒరిజినల్ లెడ్ మీద ఉంది, ఒరిజినల్ వెహికల్ అనమాట. అండ్ వెహికల్ వచ్చేపాటికి రీసెంట్లీగా వాళ్ళ ఫ్యామిలీ మ్యారేజ్కి వెహికల్ అయితే డెకరేట్ చేసినని చెప్పారు. మొత్తం ఈ స్టిక్కర్స్ ఉంటాయి కదా, ఈ స్టిక్కర్స్ మచ్చలు అనమాట. ఇవన్నీ ఓన్లీ స్టిక్కర్ మచ్చలు. ఇవన్నీ తీస్తే ఈ విధంగా స్టిక్కర్స్ అయితే వచ్చేస్తున్నాయి అనమాట. అవి కూడా రబ్బింగ్ పాలిష్ ఇచ్చుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఫ్రంట్ లెఫ్ట్ డోర్ కూడా చేంజ్ కాలేదు, చూసుకోవచ్చు. కింద కూడా ఎక్కడ రెస్ట్ కూడా లేదు, కింద కూడా మీరు చూసుకోండి, అంత ఒరిజినల్గా ఉందన్నమాట. బ్లాక్ కావాలి అనుకున్న మీ ఫ్రెండ్స్కి అయితే వెహికల్ వీడియోని అయితే షేర్ చేయండి. అండ్ ఒకసారి ఇంజిన్ సెక్షన్ కూడా మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి ఇంజిన్ సెక్షన్ అయితే చూపిస్తాను. ఫ్రంట్ రెండు సీల్ టైర్స్ అయితే ఉన్నాయండి, సిఐటి సంబంధించిన కంపెనీ, బ్రాండ్ న్యూ టైర్స్ అయితే ఉన్నాయి. వెహికల్ ఇంజిన్ అయితే హెవీ ఇంజిన్ అండి, అసలు పికప్ అయితే మామూలుగా ఉండదు అనమాట. ఫ్రంట్ బానెట్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్ బానెట్ అనమాట, చేంజ్ కాలేదు, పర్ఫెక్ట్ గా ఉంది. సార్ గేజ్ తీసి చూపిస్తాను, ఏమైనా స్మోక్ ఏమైనా వస్తున్నాయో చూడండి. చూసుకోవచ్చు మీరు, ఎటువంటి స్మోక్ రావడము అలాంటి ఏది లేదు. మీరు ఒక మెకానిక్తో చెక్ చేయించుకోండి. అండ్ షోరూమ్ ట్రాక్ కూడా మీరు చూపించుకున్న తర్వాతనే వెహికల్ని అయితే మీరు పర్చేస్ చేయండి. ప్రతిదీ పిన్ టు పిన్ నేను చెప్పడం నా బాధ్యత, చెక్ చేయించుకునే వెహికల్ తీసుకోవడం మీ బాధ్యత. వెహికల్ ఒకసారి టెస్ట్ డ్రైవ్ చేస్తానండి.
Do wear your seat belt for us.
Pickup అయితే చాలా బాగుంటుంది అనమాట వెహికల్ వచ్చేప్పటికి.
ఫ్రెండ్స్, వెహికల్ అయితే టెస్ట్ డ్రైవ్ అయితే వచ్చామండి మనం. చూడొచ్చు vehicle pickup XUV500 top pickup అనమాట. చాలా బాగుంటుంది XUV500 long డ్రైవ్స్లో. వెహికల్ పికప్ కూడా చాలా బాగుందండి. 7 సీటర్లో మంచి లగ్జరీ వెహికల్ అనమాట. ఎందుకంటే మహేంద్ర కంపెనీ ఆల్ ఫీచర్స్ అన్నిటినీ ప్రొవైడ్ చేస్తుంది. చాలా బాగుంటాయి అనమాట దీనికి ఉన్నటువంటి ఫీచర్స్ వచ్చేపాటికి. ఇంజిన్ పికప్ చాలా బాగుందండి. ప్రైస్ కూడా చాలా మంచి ప్రైస్ అనమాట. 17 మోడల్ వచ్చేప్పటికి మన ఆఫీస్ ఈ విధంగా ఉంటుంది. ఫుల్గా వెహికల్ స్టాక్స్ ఉండడం వల్ల బయట పెట్టి వెహికల్స్ని అయితే వీడియో తీస్తున్నాము. ఇది వచ్చేప్పటికి గుడివాడలో లింగవరం రోడ్డు అంటారండి. గుడివాడ బస్ స్టాండ్ నుంచి 2.5 కిలోమీటర్ అయితే వస్తుంది మన ఆఫీస్కి. ర్యాపిడో సదుపాయం కూడా ఉంటుంది. ఎక్కడి నుంచైనా మీరు రావచ్చు, ఎంత లాంగ్ నుంచి అయినా. అండ్ వెహికల్కి ఇన్సూరెన్స్ ఒకటి అయిపోయిందండి, ఇన్సూరెన్స్ ఒకటి చేయించుకోవాలి. Name transfer on the spot చేస్తారు. లైఫ్ ట్యాక్స్ వెహికల్ అనమాట ఇది. వెహికల్ ఏసీ కూడా చాలా బాగుందండి. 2% ఆఫీస్ కమిషన్ అయితే ఉంటుంది, గమనించండి ఫ్రెండ్స్. ఇది direct customer vehicle, direct party to party direct చేస్తాము. ఎటువంటి మీడియేషన్ కానీ ఎటువంటి మార్జిన్లు కానీ పెట్టడము అసలు 1% కూడా జరగదు Aravind Cars and Bikes. ఉన్నది ఉన్నట్టుగా చెప్తాము. డైరెక్ట్గా కస్టమర్ని కస్టమర్ డైరెక్ట్గా డైరెక్ట్ డైరెక్ట్ చేస్తామన్నమాట. ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎంత దూరం నుంచి వచ్చినా సరే మీకు ఫేవర్ చేసి పెడతాము. కస్టమర్ సైడ్ ఫేవరింగ్ అయితే మా సైడ్ ఎక్కువ ఉంటుంది అనమాట అండి. ఖచ్చితంగా మీకు ఎవరి రికమెండేషన్ లేకపోయినా డైరెక్ట్గా వచ్చేస్తే రికమెండేషన్తో వెహికల్ కొనే ధరలో మీకు అయితే ఇప్పిస్తాను అనమాట. That is Aravind Cars and Bikes అని చెప్పాలి. చూశారు ఇప్పటి వరకు చాలా వెహికల్స్ని అయితే చూశారు. నెంబర్ ఆఫ్ వెహికల్స్ని మార్కెట్ కంటే తక్కువ ధరలో మనకి ఇవ్వడం అయితే సాధ్యమైద్ది. ఎందువల్ల అంటే ఒక రూపాయి కూడా మార్జిన్ తెలవకుండా ఒక రూపాయి కూడా మార్జిన్ పెట్టుకోవడం దానివల్ల సాధ్యమైద్ది. ఒక రూపాయి కూడా తెలవకుండా మార్జిన్ అనేది అసలు ఎప్పుడు పెట్టమండి మేము ఫస్ట్ నుంచి కూడా, ఓన్లీ కమిషన్ బేసికే. చూడొచ్చు వెహికల్ రన్నింగ్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఒకసారి ఎయిర్ బ్యాగ్ ABS ఒకసారి చెక్ చేయించుకోండి. అండ్ ట్రాక్షన్ సింబల్ అనమాట, అంటే టైర్స్లో గాలి ఏమన్నా తక్కువ ఉన్నా అది కూడా చూపించిద్ది. లాంగ్ టెస్ట్ డ్రైవ్ కూడా వచ్చాము మనం.
టైర్స్ కూడా రీసెంట్లీ వేయించారు. ఫ్రంట్ రెండు బ్రాండ్ న్యూ టైర్స్ అనమాట. సియట్ అండి. అసలు వెహికల్ టైర్స్ కూడా వేయించి ఎక్కువ తిరగలేదు. సస్పెన్షన్ కూడా బాగానే ఉందండి వెహికల్కి వచ్చేపాటికి. షాక్ అబ్జర్లు బాగున్నాయి, డ్రై షాఫ్ట్లు అన్నీ బాగున్నాయి, లో ఆర్మ్స్ అన్నీ. ఇంకా మీరు చెక్ చేయించుకోండి ప్రతిదీ. OLXలో మన పేరు మీద మోసాలు జరగడం కామన్ అయిపోయింది అనమాట. చాలామంది రియలైజ్ అయ్యి చాలామంది తెలుసుకున్నారు. అలాంటివి మన దగ్గర OLXలో పెట్టము, మన దగ్గర యాడ్లు ఉండవని. ఓన్లీ యూట్యూబ్లో, ఇన్స్టా, ఫేస్బుక్లోనే మన యాడ్ అనేది ఉంటుంది. వీడియో కాల్ అనేది చూసి మీరు ఎవరికన్నా మీరు ఇది నిజమని చెప్పి నమ్మండి. ఒకవేళ వెహికల్ తీసుకోవాలనుకుంటే, అడ్వాన్స్ కొట్టాలనుకుంటే మన యాడ్లో వెహికల్ వీడియో కాల్ చేసిన తర్వాతనే, అదర్వైజ్ అసలు మీరు ఎవరిని నమ్మద్దు. మోసాలు అయితే ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి. వెహికల్ పికప్ అయితే చాలా బాగుందండి. వెహికల్ 6 స్పీడ్ మాన్యువల్ గేర్ అనమాట ఇదండి. ఆల్ ఫీచర్స్ అన్నీ వచ్చేస్తాయి వెహికల్కి. క్రూజ్ కంట్రోల్ ఒకసారి సింబల్ ఎలగట్లేదు, ఒకసారి చూపించుకోండి. ఫైనల్లీ మన ఆఫీస్కి అయితే వచ్చేసామండి. నెంబర్ ఆఫ్ వెహికల్స్ ఉంటాయి మన దగ్గర. ఖచ్చితంగా గుడివాడకి రండి మీరు, మీకు నచ్చిన వెహికల్స్ని అయితే మీరు కొనుగోలు చేయొచ్చు. నెక్స్ట్ వీడియోలతో ఖచ్చితంగా కలుద్దాము. లేట్ చేయకుండా మన ఛానల్ అయితే మీరు ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. ఇంతవరకు బాయ్.